హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే ఆదికేశవులు తన కూతురు కనకాన్ని తీసుకొని ఇక కనకం ఫ్రెండ్కి ఒక బ్యూటీ పార్లర్ ఉంటుందన్నమాట. బ్యూటీ పార్లర్కి తీసుకొస్తాడు ఆదికేశవులు. ఇకప్పుడు కనకం ఫ్రెండ్కి ఆదికేశవులు ఇలా చెప్తాడు, రండి పెదనాన్న అని చెప్పి తను అంటూ ఉంటే, అమ్మా ఏం లేదు, మా కనకం మేనత్త అమెరికా నుంచి రాబోతున్నారు కదమ్మా, అయితే వాళ్ళకి మన కట్టుబొట్టు నచ్చుతాయో లేదో వాళ్ళ కంటికి ఇంపుగా కనిపించేలాగా నా కూతురు కనకాన్ని రెడీ చేయమ్మా అని చెప్పి అతను అక్కడే బ్యూటీ పార్లర్లో కూర్చుంటాడు. అప్పుడు ఇక తన ఫ్రెండ్ లోపలికి తీసుకెళ్ళి కనకానికి ఇక రకరకాల ఫేషియల్స్ అవన్నీ చేసి ఇక మోడర్న్ డ్రెస్ వేసి ఇక బయటకు తీసుకురావడంతో ఇక కూతుర్ని చూడంగానే, అబ్బా నా దిష్టే తగిలేలా ఉందమ్మా, మా కనకం పట్టు లంగాలోనే బంగారు బొమ్మ అనుకుంటే ఇందులో కూడా చాలా బాగున్నావమ్మా అని చెప్పి ఇక వాళ్ళ తండ్రి కనకాన్ని చూసుకొని బాగా మురిసిపోతూ ఉంటాడు. మరోపక్క అమెరికా నుంచి వస్తారనమాట సౌదామిని వాళ్ళ హస్బెండ్, అలాగే వాళ్ళ కూతురు అశ్విత. ఇక అశ్విత అంటుంది, డాడ్ అన్నయ్య ఎక్కడా అనగానే అదిగో వస్తున్నాడు అని చెప్పి చూపిస్తూ ఉంటే ఇక అవినాష్ రావడం చూపిస్తూ ఉంటారు. మరోపక్క కనకం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కనకం వాళ్ళ తండ్రికి చెప్దాము నిజం, తనకి ఇలా రెడీ అవ్వడం ఇష్టం లేదు అని చెప్పబోతూ ఉంటే ఇక కనకం ఆపుతుంది. ఇక అప్పుడు నువ్వు రెడీ అయ్యి త్వరగా రామ్మా అని చెప్పి బ్యూటీ పార్లర్ బయట నుంచి ఉంటాడు కనకం వాళ్ళ ఫాదర్ ఆదికేశవులు. ఇక అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, అదేంటే నీకు ఇలాగా మోడర్న్గా రెడీ అవ్వడం ఇష్టం లేదని పెదనాన్నకి చెప్పబోతూ ఉంటే కానీ చెప్పనివ్వలేదు అనగానే అప్పుడు కనకం చెప్తుంది, నాన్న బాధపడకూడదని అనగానే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, అసలు నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా, నువ్వు అసలు ఆ అబ్బాయిని చూడని కూడా చూడలేదు కదే అని చెప్పి అంటూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్. అప్పుడు కనకం అంటుంది, నేను అత్తయ్యకి కోడలనవడం నాన్నకిష్టం, నాన్న ఇష్టమే నా ఇష్టం అని చెప్పి కనకం చెప్తూ ఉంటుంది.